మహబూబాబాద్లో మానుకోట సాక్షిగా ఆనాడు పౌరుషాన్ని దాటిన మానుకోట రాళ్ల సాక్షిగా విద్యుత్తు మీద చర్చకు మేము వస్తాం. మొత్తం అధికారులను తెచ్చుకోండి, మీ చుట్టాలను తెచ్చుకోండి, వీళ్ళు తక్కువైతే బీహార్లో ఉన్న మీ బంధు వర్గాన్ని తెచ్చుకోండి. బలరాం నాయక్ నేను ఇద్దరం వస్తాం, విద్యుత్ మీద చర్చ చేద్దాం. ఒకవేళ నేను ఇవాళ చెప్పింది ఏది ఒక్కటి మీరు తప్పని నిరూపించిన అక్కనే ముక్కు నేలకు రాస్తా, లేకపోతే కల్వకుంట్ల చంద్రశేఖరరావును పట్టుకపోయి హైదరాబాద్ లో ఉండే అమరవీరుల స్తూపం దగ్గర మంచి బటన్ చాకు పెట్టి ముక్కు బరబర కోస్తాం. కొంత కోసినా నీకేం నష్టం లేదు, ఇంత పొడుగుంది కాబట్టి. కొంత తగ్గితే కూడా నీకు పోయేదేం లేదు. మన దగ్గర లక్ష ఉందనుకో, 10,000 ఖర్చు అయితే ఏమైతే ఇంకా 90,000 ఉంటాయి. మనకున్నది కొంచెం పోయిందంటే ఉన్నది పోయినట్టే. ఇవాళ కేసీఆర్ ఇంత పొడుగుంది కాబట్టి కొంత కోసినా కూడా మిగిలిన దాంతో కూడా బాగానే ఉంటాడు. మీరెవరు ఇక్కడ ఉన్నోళ్ళు ముక్కులేని కేసీఆర్ను చూడాలంటే బాధపడాలని ఏమి అనుకోకండి, కొంత కోసినా మిగిలింది మిగులుతుంది. కాబట్టి ఇవాళ నోటికొచ్చిన అబద్ధాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని భయపెడుతుండు కేసీఆర్. ఇవాళ ప్రజల్ని ఇవాళ భయపెట్టే ప్రయత్నం చేస్తుడు. ఏమని? నేను ఓడిపోతే మీ కరెంటు రాదు, నేను ఓడిపోతే చంద్రబాబు నాయుడు పెత్తనం చేస్తా, నేను ఓడిపోతే మీరు పని కోసం అమరావతి పోవాలి, నేను ఓడిపోతే మీరు ఢిల్లీకి పోవాలని. నేను అడుగుతున్న ఉన్న పేదోళ్ళని అందరిని అడుగుతున్నాడు. చాలా మంది ఉన్నారు. వేదిక మీద కూడా ప్రతిపక్షాల నాయకులు ఉన్నారు, ముఖ్యంగా మా కమ్యూనిస్టు సోదరులు ఉన్నారు. పోడు వ్యవసాయం కానీ పేదోళ్ళ సమస్యల మీద గతంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నా సాయంత్రం 3 నుంచి 6 వరకు ప్రజల యొక్క ప్రధానంగా ఉద్యమకారుల నుంచి వాళ్ళు తీసుకొచ్చే వాళ్ళు ఇచ్చే వినతి పత్రాలు తీసుకునేటోళ్ళు, ఆ సమస్యలను పరిష్కరించటం. ఈ 5 ఏళ్లలో ఒక్క రోజన్నా ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని గజ్వేల్ ఫామ్ హౌస్లకు రానిచ్చిందా? లేకపోతే పైరవి భవన్ గేట్ ఎప్పుడన్నా పేదోళ్ళ కోసం తెరుచుకున్నాయా? ఇవి కాకపోతే సచివాలయంలో ఎవరి నుంచన్నా ఏమైనా విజ్ఞాపన పత్రాలు ముఖ్యమంత్రి గారు తీసుకున్నారా? ఎప్పుడైనా ఎవరైనా ఫామ్ హౌస్లకు పోయినా ఇక్కడ ఉన్న వాళ్ళు రానిచ్చారా? ఎవరైనా రానిచ్చారా? చెప్పాలి సోదరులారా, పాత్రికా మిత్రులకు వినిపించాలి. మిమ్మల్ని ఎవరినైనా కేసీఆర్ని కలవనికే ఫామ్ హౌస్లకు రానిచ్చిందా?
ఎవరినైనా మిమ్మల్ని ప్రగతి భవన్లోకి రానిచ్చిందా? మిమ్మల్ని ఎవరినైనా సచివాలయంలో కేసీఆర్ కలిసిందా? మరి మేము ఎన్నుకున్న ముఖ్యమంత్రి, మేము ఓటేస్తే గద్దెనెక్కినావు, మేము నీ కుర్చేసి కూర్చోబెట్టినావు, నువ్వు తొడుక్కునే లాగు నుంచి డ్రాయర్ వరకు మా పైసలు, మేము పన్ను కట్టిన పైసలు, మా పేదల చెమట రక్తం పైసలు, చివరికి నువ్వు వేసే మందు కూడా మేము కట్టిన సొమ్మే. మమ్మల్ని ఎందుకు కలవని నేను అడుగుతున్నా. మా పేదోళ్ళ చెమట నీకు నచ్చదా? మా పేదరికం నచ్చదా? మా చిరిగిపోయిన బట్టలు నచ్చవా? లేకపోతే మా జుట్టుకు నూనె లేదు, మేము తలంటుకోలేదని నువ్వు చూడలేవా? కేవలం దొరలు, ఆంధ్ర పెట్టుబడిదారులు, కమిషన్లు ఇచ్చే కాంట్రాక్టర్లు, లేకపోతే అమితాబ్ బచ్చన్, నాగార్జున, సమంత, శ్రీదేవి, ఇంకా కొత్త కొత్త వాళ్ళు వచ్చినట్టు రకుల్ప్రీత్, వీళ్ళు వాళ్ళకు మాత్రమే అపాయింట్మెంట్ ఇస్తావా? నువ్వు నీ కొడుకు మా పేదోళ్ళకి ఇయ్యవా? ఓట్లు వేసేటప్పుడేమో మేము మంచోళ్ళమా? మేము చాలా అందంగా కనిపిస్తాం మీకు ఓట్లు వేసేటప్పుడు. ఓట్లు వేయంగానే శ్రీదేవి సమంత మీకు అందంగా కనిపిస్తుందా? మేము అక్కడికి రాని వాళ్ళు అయిపోయినామా? మేమంత చేదు అయిపోయినామా? మా పేదరికం, మా చెమట వాసన కూడా నీకు గిట్టదా? ఫారెన్ స్కాచ్ వాసన నచ్చుద్ది కానీ మా పేదోళ్ళ చెమట మాత్రం నీకు ఎక్కదా? అట్లాంటి మనం ఓటు వేయాలా? ఒక్కసారి ఆలోచన చేయండి. పేదోళ్ళ చెమట ఇష్టపడనోడు, పేదోళ్ళ ముఖం చూడాలా అని ఇష్టం లేనోడు, పేదోళ్ళ తరపున వినతి పత్రాలు ఇవ్వడానికి పోతే కలువనోడు, మన పైసలతోని 10 ఎకరాలలో 1000 కోట్లతోని 150 గదుల గడిని నిర్మించుకొని చుట్టూత పోలీసుల పహారాలో ఆంధ్ర కాంట్రాక్టర్లతో, కమిషన్ ఇచ్చే వాళ్లతో, సినీ ప్రముఖులతో కొలికేవానికి మనం ఓటు వెయ్యాలనా? ఇవాళ వచ్చిండు బొక్కలకెళ్ళి పుట్టలకెళ్ళి పాము ఇవాళ బయటకు వచ్చింది. ఇప్పుడు వదిలితారంటే మీరు బుట్టలో ఓటేసారంటే మళ్ళా పాము పోయి పుట్టలో వండుకుంటుంది. అట్లాంటి పామును తోక మీద కాదు కొట్టాల్సింది పడగ మీద. గురి చూసి కొట్టాలి. ఎట్లా కొట్టాలి? గురి చూసి కొట్టాలి, పడగ మీద కొట్టాలి. ఈ విషపు నాగును కొట్టాలంటే నల్లతాసు కంటే ప్రమాదమైనోడు కేసీఆర్. నల్లతాసు గారితో ఒక్కడే చేస్తాడు. కేసీఆర్ మా ముఖ్యమంత్రి మళ్ళీ అయితే 4 కోట్ల మంది చావాల్సి వస్తుందబ్బా. ఇక ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఇవన్నీ పక్కన పెడితే ఇక మీ దగ్గర ఒక ఆయన ఉన్నాడు. ఇక ఆయన వాళ్ళు వీళ్ళైతే బాగాలేదని కలెక్టర్నే చేయబడుతున్నాడు. ఇక ఆయన చేతులు పట్టేది, కాళ్ళు పట్టేది, ఇక వాళ్ళ వీళ్ళైతే బాగుండదని చెప్పి లాస్ట్ కలెక్టర్ అమ్మ చెయ్యే పట్టుకున్నాడు. ఈడగా సాటి లంబాడి సోదరుల భూముల పరిస్థితి ఎట్లుందో నేను చెప్పాల్సిన పని లేదు.
ఇక పేదోళ్ళ లంబడోళ్ళ భూములు గుంజుకుని పేదలకు సేవ చేయడానికి కలెక్టర్ను చేయబట్టి గుంజే ఇక ఆ బుద్ధిమంతుని తీసుకొచ్చి కేసీఆర్ చెప్తున్నాడు, మీ అభ్యర్థి చాలా మంచోడు, ఇక గుపా గుపా గుద్దురు. ఇక ఆయన మంచోడని సర్టిఫికెట్ ఇచ్చేటోడు ఎంత మంచోడో మీరు ఆలోచన చేయండి. ఇక నేను ఆయన పేరు తీసుకోదలుచుకోలేదు, చెప్పదలుచుకోలేదు మిత్రులారా. మన ఎమ్మెల్యే అంటే మన రైల్వే లైన్ కోసము, మన పోడు భూములు, గిరిజనులు దున్నుకుంటున్న పోడు భూములకు ROR ఇయ్యమనో, లేకపోతే నకలు కాపీలు ఇయ్యమనో, పాస్బుక్లు ఇయ్యమనో, రైతు బంధు పథకం అమలు చేయమనో, లేకపోతే వాళ్లకు బ్యాంకులలో రుణాలు ఇవ్వమని అడిగేటోడు కావాలి. కానీ కలెక్టర్లు కనిపిస్తే వాళ్ళ చేతులు బట్టి, పేదోళ్ళ భూములు కనిపిస్తే కబ్జాలు పెట్టేటోడిని అభ్యర్థిగా పెట్టి అభ్యర్థిగా నిలబడితే నిలబడ్డాడు. ఓటేమని చెప్పడానికి కేసీఆర్కి సిగ్గెట్ల రాలేదో నాకు అర్థమైతలేదు. ఆయన వాళ్ళ అభ్యర్థి ఇద్దరు సిగ్గులేకపోయిందా? ఇట్లాంటి సిగ్గులేని వాళ్లకు ఓట్లేద్దామా ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. కాబట్టి ఇవాళ మిత్రులారా మీరు ప్రజాకూటమిని గెలిపించండి. ప్రజాకూటమిని గెలిపిస్తే ఈ ప్రాంతంలో పోడు వ్యవసాయం చేసుకునే వాళ్ళే కాదు, మిగతా వాళ్ళు కూడా 90% ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రజలు ఈ మహబూబాబాద్ ప్రాంతంలో. కాబట్టి ఆనాడు చంద్రశేఖరరావు గారు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత 4 విడతలు అన్నాడు. మరి 4 విడతలు అయితే అసలు ఎవడు కడతాడు, మిత్తె ఎవడు కడతాడు రా సన్నాసి, మేమంటే నేనే కడతా అన్నాడు. కానీ ఇవాళ అసలు చక్క కట్టలే, మిత్తి అసలే కట్టలే. ఇవాళ అసలు మిత్తి కలిసి తడిసి మోపడయి రైతు నెత్తి మీద అప్పుంది, చేతిలో సిప్పుంది, పాస్ పుస్తకం బ్యాంకులు ఉంది. అవునా? కాబట్టి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.